చెట్టు వలన తెలియబడుతుందని ఈరోజు దేవుని వాక్యాన్ని మనం విన్నాం. చెట్టు దాని పండు వలన తెలియబడుతుందంట. చెట్టు మంచిదైతే దాని ఫలము కూడా మంచిదే. రాత్రి ప్రభువుని అడుగు, చెట్టు దాని పండు వలన తెలియబడుతుందని. ప్రియ తల్లి, చెల్లి, తమ్ముడు, సహోదరుడా, ఫిలిప్పీకి నలుగురు కుమార్తెల వారని రాయబడి ఉన్నది. కన్యకలుగా ఉన్నటువంటి నలుగురు కుమార్తెలు. హన్నాకి సమూయేలు పుడితే ఆ సమూయేలుని దేవుని మందిరములో దేవునికి అప్పగించింది, దేవునికి ప్రతిష్ఠించింది. ఈరోజు మన పిల్లలు ఎలా ఉన్నారు? మన పిల్లలు ఎటువంటి స్థితిలో ఉన్నారు? ఎటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు? ఒక్కసారి రాత్రి మనల్ని మనం పరీక్షించుకుందాం, ఆలోచన చేద్దాం, తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి మహాపరిశుద్ధుడు అయినటువంటి మా తండ్రి, దయగలిగిన మా యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈ రాత్రి నీ పాదాల దగ్గరకు రావడానికి మీరు ఇచ్చిన భాగ్యము కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇది నాన్న నీ లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రం. చెట్టు మంచిదైతే దాని పండు కూడా మంచిదిగానే ఉంటుందని, చెట్టు చెడ్డదైతే దాని పండు కూడా చెడ్డదిగానే ఉంటుందని, చెట్టు దాని పండు వలన తెలియబడునని ఈరోజు మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు ప్రభువా. తల్లిదండ్రులమైన మేము బాగుంటే మా పిల్లలు కూడా బాగుంటారని, మేము భయభక్తులు కలిగిన వారిగా ఉంటే మా పిల్లలు కూడా మంచివారుగా, భయభక్తులు కలిగిన వారుగా ఉంటారని ఈరోజు కొన్ని మాటలు మీరు మాతో మాట్లాడుతూ వచ్చినందుకు స్తోత్రం. ఈ దినాన ప్రభువా, శబ్ద తరంగాల ద్వారా నీ మాటలు విన్న బిడ్డలందరినీ, కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, కనికరించండి అయ్యా. ప్రతి వారు కూడా నీ యందు భయభక్తులు కలిగిన వారుగా ఉండడానికి సహాయం చేయండి, నీ మార్గములో నడవడానికి సహాయం చేయండి అయ్యా. కృప చూపించండి. తల్లిదండ్రులు ఒక గొప్ప మార్పుని తీసుకురండి అయ్యా. తల్లిదండ్రుల్లో ఒక గొప్ప మార్పుని మీరు తీసుకురండి. వారిని బట్టి వారి పిల్లలు మార్పు చెందాలయ్యా, కుటుంబాలుగా మార్పు చెందాలయ్యా. కుటుంబాలలో ఒక సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని మీరు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను.
మహోన్నతుడా, నీకు స్తోత్రం, వందనాలు చెల్లిస్తున్నా. యేసయ్యా, ఈ రాత్రి నీ పాదాల దగ్గర బ్రతిమలాడుతున్నాను. ఈ కాంబాకు గ్రామములో ఉన్నటువంటి ప్రజలందరూ మీ దీవెన అనుభవించాలయ్యా, మీ ఆశీర్వాదాన్ని అనుభవించాలయ్యా. ఈ కుటుంబాలన్నిటికీ కావలసిన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా, నెమ్మదిని దయచేయండి, సంతోషాన్ని దయచేయండి, సమాధానాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. వారి బిడ్డలు మీరు ఆశీర్వదించండి అయ్యా. వారి బిడ్డలు ఒక మంచి మార్గాల్లో నడవడానికి సహాయం చేయండి, కనికరించండి. చెడు వ్యసనాల నుంచి, చెడు స్నేహాల నుంచి ఈ యవ్వన బిడ్డలు విడిపించబడడానికి సహాయం చేయండి. యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక. ప్రభువా, మీ కార్యాలు జరిగించండి. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను. గొప్పవాడా, నీకు స్తోత్రం. మహోన్నతుడా, నీకు వందనాలు. వారి పశువులను దీవించండి అయ్యా. వారి పశువుల్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. నాయన, ఈ సంవత్సరం వారికి మీరు ఇచ్చినటువంటి పంటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇస్సాకు ఆ సంవత్సరం విత్తనం వేసి నూరంతల ఫలము చూశాడంటయ్యా. ఈ సంవత్సరం ఎంతమంది బిడ్డలైతే ప్రభువా నాటు నాటారో ప్రభువా, వారి పంటలన్నీ సమృద్ధిగా పండాలయ్యా. యేసయ్యా, మీ నామములో నీ దాసునిగా ప్రార్థిస్తున్నానయ్యా. ఈ సంవత్సరం పంట సమృద్ధిగా పండడానికి సహాయం చేయండి, ఆశీర్వదించండి, వారి పొలాలను దీవించండి. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ రాత్రి వచ్చిన కుటుంబాలన్నింటినీ దీవించండి అయ్యా. వారిని కూడా మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ రాత్రి సుగుణ కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాను. సుగుణమ్మను సెలవరాజును జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు మీరు దీవించండి అయ్యా. నీ యందు భయభక్తులు కలిగిన వారుగా చేయండి అయ్యా. నీ కొరకు బ్రతకడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. గొప్పవాడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. వారికి ఇచ్చిన బిడ్డల కోసం ప్రార్థిస్తున్నానయ్యా. వారి బిడ్డల్లో కూడా ఒక గొప్ప మార్పును తీసుకురండి. వారికి కూడా మారు మనసును రక్షణను కలుగు చేయండి. మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఈ కుటుంబాన్ని దీవించండి. ఈ కుటుంబం యొక్క అవసరతలు తీర్చండి, అక్కరతలను తీర్చండి. ఇక్కడ ఎంతమంది బిడ్డలు ఏ అవసరతల్లో ఉన్నారో వారి అవసరతలన్నిటిని కూడా తీర్చి మహిమ పొందమని ప్రారంభము నుంచి ముగింపు వరకు దేవా మీరు మాతో ఉండి నడిపించినందుకు నిన్ను స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడు.